జల్లలు
జల్లలు వద్దులే కానీ బొంతులే చూపించు. బొంతులు బాగానే ఉన్నాయా?
అమ్మ పెస్సు అమ్మ పెస్సు చేపలు.
అవా? ఇవి ఎక్కడ పెట్టారు మీ వాళ్ళు?
ఏటికెళ్ళారు?
ఏటికెళ్ళారా? ఆహా.
అదే చూస్తాను.
ఇంకేటేటి ఉన్నాయి? అయిపోయినాయి ఏటి చేపలు?
ఇది పులస, ఇది చాలా బాగా టేస్ట్గా.
అదా? ఆ.
ఇవి మాంగళమ్మ,
ఉమ్, అవా?
మాంగలు.
సరే, ఆ బంతులు ఎంత ఇమ్మంటావు?
ఇవే ఇవదా?
ఆ. చూడు ఆ బంతులు, ఆ చేప, ఆ రెండు, ఒక చేప, ఆ, అవి ఎంత ఇమ్మ?
ఇది ఒకటి వేసేలా రెండు వందలు ఇచ్చి
ఆ, అలాగేసి. ఏంటి రెండు వందలా?
చూడమ్మ అంతే తల్లి.
చూడు, డైలీ నీ దగ్గర కొంటారని మరీ ఎక్కువ రేటు చెప్పినట్టున్నా.
నేను చూడు పెద్ద చేపలమ్మా, మొక్కే నీకే పెద్ద బేరం చెప్పలేదు, రెండు వందలే చెప్పాను. మొన్న అయితే దొరకలేదు, రెండు వందలు తెచ్చుకొని వెళ్ళిపోయాడు అన్న.
ఆహా.
తీసుకురా చేపలు.
ఇవి బంతులు, ఇవి పీతలు?
పీతలు రెండు యాభై ఇచ్చి. ఇవి మండ పీతలు, సముద్రం పీతలు అయితే ఆరు పీతలు వంద.
ఆ.
ఇవి మండ పీతలు కేజీ ఎంత అనుకున్నా.
ఆహా. ఇవి ఏటి చేపలు. మాకు ప్రతి చేపలు కూడా ఫ్రెష్గా దొరుకుతాయి. ఇలాంటి వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి.